Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి గోశాలల నుంచి అందించే కోడెలను సంరక్షించి వ్యవసాయ పనులకు ఉపయోగించుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. vemulawada తిప్పాపూర్లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి గోశాలలో రైతులకు శుక్రవారం కోడెలను ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వ విప్ రైతులకు కోడెలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి కోడెలను కట్టే సంస్కృతి vemulawada రాజరాజేశ్వర స్వామివారి సన్నిధిలో ఉందని గుర్తు చేశారు. భక్తుల విశ్వాసానికి ప్రతీక కోడెమొక్కు చెల్లింపు అని వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రైతులకు ఉచితంగా స్వామివారి కోడెలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పంపిణీ చేసిన కోడెలను తనిఖీ చేయిస్తామని స్పష్టం చేశారు. కోడెలను పక్కదారి పట్టించి ఇతర అవసరాలకు ఉపయోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం హరిత, ఆలయ ఈవో రమాదేవి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవీందర్ రెడ్డి, వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, తహసీల్దార్ విజయప్రకాశ్రావు, వ్యవసాయ శాఖ అధికారులు, గోశాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకరికి ఇస్తే అయిపోతుంది, ముగ్గురికి ఇస్తే నాగే వెనుక వెనుక ఓకే అమ్మా, ఆల్ the best. Vemulawada Shri Rajarajeshwara సన్నిధిలో కోరిన కోరికలు తీర్చండి, కోడెముక్కు చెల్లిస్తా చెప్పని అత్యంత పవిత్రమైన ప్రీతిపాత్రమైనటువంటి ముక్కు కోడెముక్కు. అలాంటి కోడెముక్కు సందర్భంగా స్వామివారికి సమర్పించినటువంటి కోడెలకు తిప్పాపూర్లో ఒక గోశాలను ఏర్పాటు చేసుకొని ఇందులో వచ్చినటువంటి కోడలన్నింటినీ కూడా రైతులకు ఉచితంగా పంపిణీ చేయాలని తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని గతంలో ఈ గోశాల నుండి మరో గోశాలకు ఇచ్చేటువంటి సందర్భంలో తలెత్తినటువంటి కొన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని నేరుగా రైతులకే ఇచ్చినట్టయితే రైతులు వీటి ద్వారా వ్యవసాయం చేసుకుంటూ వారు వీటిని ఉపయోగించుకునే విధంగా, వీరి సేవలు తీసుకునే విధంగా ఉండే విధంగా ఉండడంతో పాటు పేద రైతులు కూడా రాజన్న ప్రసాదంగా ఇవ్వడానికి ఒక చక్కటి అవకాశం చెప్పి భావించి కోడెలను రైతులకు పంపిణీ చేసే ప్రక్రియ ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తిప్పాపూర్లో జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఏదైతే పశు సంవర్ధకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో పాటు vemulawada దేవస్థానం సంబంధించినటువంటి యంత్రాంగం, విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి పెద్దలు సహకారం, అందరి ఆలోచనతో vemulawada పట్టణంలో ప్రముఖులు, ఇతర ప్రజా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కోడల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఏదైతే రైతు సోదరులు వీటిని తీసుకొని పోతున్నారు, ఇప్పటికే మేము పలు సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. వీటిని చక్కగా సమయానికి వాటికి మేత వేస్తూ, మంచినీరు అందిస్తూ, వీటి ద్వారా వ్యవసాయం చేసుకొని ముందుకు పోయి మీరు ఆర్థికంగా ఎదగడంతో పాటు వీటిని కూడా సంరక్షించడంలో ప్రత్యేకమైనటువంటి ప్రేమ వాత్సల్యం చూపించాలని చెప్పిన సందర్భంగా రైతు సోదరులకు నేను ఈ సందర్భంగా కోరుతూ, మేము ఆల్రెడీ దేవస్థానం పక్షాన, ప్రభుత్వ పక్షాన కూడా ఎవరికైతే ఈ కోడెలు పంపిణీ చేస్తున్నామో ర్యాండమ్ గా క్రాస్ చెక్ కూడా మూడు మాసాల తర్వాత, నాలుగు మాసాల తర్వాత చేస్తున్నాం. ఏ విధంగా ఈ రైతు ఈ కోడలను తీసుకుని వెళ్లి సంరక్షిస్తున్నాడా లేదా, వాటి సక్రమైనట్టుగా చూసుకుంటున్నా లేదా, అవి ఆరోగ్యవంతంగా ఉన్నాయా లేవని చెప్పి చూసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే రైతు సోదరులు వీటిని కొంతమంది అక్కడక్కడ కొన్ని సందర్భాలు తెలిసింది, రైతుల ముసుగులో ఒకరిద్దరు వచ్చి వాటిని ఇతర ప్రాంతాలకు తరలించేటువంటి కార్యక్రమం చేస్తుంటే వరంగల్ జిల్లాలో కొంత వారి మీద కేసు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి చర్యలు ఎవరు పాల్పడ్డా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వ పక్షాన ఈరోజు కోడె విశ్వాసానికి, భక్తుల విశ్వాసానికి ప్రతీకైనటువంటి కోడెలను రాజన్న ప్రసాదంగా భావించి రైతు సోదరులు వీటిని తీసుకుని వెళ్లే వారందరూ కూడా అత్యంత మరి కఠిన మంచి ఆలోచనతోని ఉండే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ.